ఉంటే అందులో రెండు వందల యాభై పిల్లలు రెండు వందల యాభై మూడు వందలు ఉంటాయి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక ఆటబొమ్మ కాదు మూడు బ్యారేజీలు గోదావరి మీద రెండు వందల కిలోమీటర్ల ఉంటాయి పదిహేను వందల కిలోమీటర్ల కాలువ ఉంటుంది ఒక పంతొమ్మిది ఉంటాయి ఒక ఇరవై రిజర్వాయర్లు ఇదంతా కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదట ఒక రెండు మూడు పిల్లర్లు కుంగిపోయినాయి ఎన్నిసార్లు గుంగిపోలే నాగార్జున సార్లు గుంగిపోలేదా కడెం ప్రాజెక్టు గేట్లు కొట్టుకపోలేదా మొన్నటిదాకా మున్సిపాలిటీ గేట్ చక్కకుండా కొట్టుకపోలేదా ఏదైనా పోతే సదరాలు కానీ మంచిగా చేయాలి తొందర తొందరగా మంచిగా చేసి రైతులకు నిల్లియాలి కానీ మేము మేడిగడ్డ పోతాం బొందల గడ్డ పోతాం ఇదే రాజకీయమా ఇది తెలివా తెలివి అనిపించుకుంటుందా ఇవి కాదు కావాల్సింది రాష్ట్రానికి ప్రజలకు కావాల్సింది వాళ్ళకి గెలవచ్చు ఎవరో శాశ్వతం కాదు మళ్ళా డబల్ స్పీడ్తో మేము అధికారంలోకి వస్తాం అప్పుడు మేం గిట్లే మాట్లాడన్నా ఈ పద్ధతి అనుసరించాన్నా మిగిలుతారా మీరు నశంలో కూడా ఈ అహంకారంతో దుర్మార్గమైన విధానంతో నదుల నీళ్ళ మీద నీకు అవగాహన లేదు నన్ను అడిగినట్టు నేను చెప్పు కదా అడిగే సంస్కారం ఉండద్దా తెలివి ఉండద్దా అన్నా ఏం దగ్గర ఇట్లా అంటాను కేఆర్ఎంపి అప్ప ఏం చేయాలి ఈ పొన్నాళ్ళ లక్ష్మయ్య గారు ఉన్నాడు హరీష్ రావు ఉన్నాడు నేనున్నా ఒక కడియం సిఆర్ ఉన్నాడు నీళ్ళ మీద పనిచేసిన వాళ్ళు ఉన్నారు ఎవరిని అడిగినా చెప్తుంటాం కదా మీకు తెలివి లేకపోతే అప్ప చెప్పుడు ఆగమవుడు బడ్జెట్ ఆఫీస్ తీర్మానం పెట్టుడు నేను ఒక్కటే మాట మీతో చెప్తున్నా దయచేసి నిన్న కూడా అనతో హైదరాబాద్ లో సార్ అసెంబ్లీలో తీర్మానం అయిపోయింది కదా ఇంకా నల్గొండ చెలో నల్గొండ ఎందుకని అసెంబ్లీలో తీర్మానంతో అయిపోదు చెలో నల్గొండతో కూడా అయిపోదు దయచేసి ఎప్పటికప్పుడు కృష్ణానదిలో బ్రిజేష్ లో మన వాటా తేలే వరకు న్యాయమైన వాటా తేలే వరకు మన నీళ్ల హక్కులు మనకు దక్కే వరకు ప్రతి సందర్భంలో ఈ ఐదు జిల్లాల ప్రజలు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్న ఐదు జిల్లాల ప్రజలు ఎప్పటికప్పుడు మనం పోరాడానికి సిద్ధంగా ఉండాలి ఈ సభ పెట్టి కానీ చెప్తేనే ప్రజలకు అర్థమైందనే ఉద్దేశంతో నేను మీ అందరిని శ్రమ పెట్టి సభ పెట్టిన తప్ప ఇది రాజకీయ సభ కాదు ఇలా ఏ ఎలక్షన్ లేదు పార్లమెంట్ ఎలక్షన్ కూడా ఇంకా రెండు నెలలకు మూడు నెలలకు ఉన్నది ఏం లేదు నేను ఇలా వచ్చింది రాజకీయాల కోసం కాదు కాబట్టి దయచేసి మీ అందరిని కోరేది ప్రజలు ఎప్పటివరకైతే మన హక్కుల మీద న్యాయమైన పోరాటాలకు సిద్ధంగా లేకపోతే బొండిగా విసుకెత్తారు తప్ప మనకు న్యాయం జరగదు అందుకే మీ అందరినీ కూడా ఇలా సభలో ఉన్న వాళ్ళను టీవీలో నా ఉపన్యాసం వింటున్న వాళ్ళను మీకు నేను చెప్తా ఉన్నా నేను మీ బిడ్డను పదిహేను ఏళ్ళు పోరాడి సాగు నోట్ల తలకాయ పెట్టి చివరికి సాగు ధర దాకా పోయి ఈ తెలంగాణ తెచ్చింది నేను అందుకే నాకు గర్జు ఉంటుంది ఫికర్ ఉంటుంది తన్లాట ఉంటుంది నాశనం కావద్దనే తపన ఉంటుంది దీన్ని అర్థం చేసుకొని ఎప్పుడు యాక్షన్ కార్యక్రమాలకు పిలిపించినా ప్రభుత్వం యొక్క దమని నిండగా రేపు చేయాలి చాలా చేయాల్సి ఉంటుంది ఇయ్యాలని ఇట్లా మోపు చేసిన కరెంటు రేపు ఇస్తారా మార్చిలో ఏప్రిల్ మే నెలలో ఇస్తారా అసెంబ్లీనే జనరేటర్ తెచ్చిపెట్టింది అంత గనులు ఎన్నోసార్లు నేను చెప్పిన అసెంబ్లీలో మీరు విన్నారు ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం మీటర్లు పెట్టాలే నా తలకాయ పోయినా సరే పెట్టా అని చెప్పిన నేను ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇవ్వలే మనకి ఇవ్వాల్సినాయి అయినా పెట్టలే ఎందుకంటే నా తెలంగాణ రైతులు చెట్టుకోడు గుట్టకోడు అయినరు హైదరాబాద్ పోయి ఆటో రిక్షాలు నడిపే గతి వచ్చింది కాబట్టి వీళ్ళు మళ్ళీ ఒక ధరికి రావాలి పల్లెలు పచ్చబడాలే రైతాంగం బాగుంటే అందరికి దొరుకుతుంది చిన్న రైతు పెద్ద రైతు అందరు బతకాలని చెప్పి ఎంత మంచిగా వచ్చేది రైతు బంధు ఎంత బ్రహ్మాండంగా వచ్చేది మీ బ్యాంకులో పడి టింగు టింగు మని మీ ఫోన్లు మోగుతుండే ఇప్పుడు బ్యాంకులో వడులు లేదు ఫోన్ మోగులు లేదు ఏం మోగుతుంది అంటే రోజు అసెంబ్లీలో అరుస్తా ఉన్నారు పనికి మాలిన మాటలు అంతే కదా మీరందరు చూస్తున్నారు కదా